అందరికీ నమస్కారం. అతి విస్తారమైన ఆసక్తికరంగా సాగే సూర్యవంశపు కథలలో ఒక కథను చెప్పుకుందాం. విష్ణు కుమారుడు చతుర్ముఖ బ్రహ్మ, బ్రహ్మ కుమారుడు మరీచి, మరీచి కుమారుడు కశ్యపుడు, కశ్యపుడికి పదమూడు మంది భార్యలు. వారిలో అదితికి పుట్టినవాడే సూర్యుడు లేదా వివస్వాన్. సూర్యుడికి సంజ్ఞాదేవిలో ముగ్గురు పిల్లలు పుడతారు. అందులో పెద్దవాడే వైవస్వతమను లేదా శ్రాద్ధదేవుడు. ఇంకొకరు నరకాధిపతి అయిన యముడు. మూడవ సంతానం ఆడపిల్ల అయిన యమున నదిగా ప్రవహిస్తుంది. సూర్యుడికి ఛాయాదేవిలో ముగ్గురు పిల్లలు పుడతారు. పెద్దవాడు సావర్ణి కాగా రెండవ కుమారుడు నవగ్రహాలలో ఒకడైన శని. ఇక మూడవ కుమార్తె తపతి, తను కూడా నదిలా ప్రవహిస్తుంది. ఈ ఆరు మంది పిల్లలు కాక సంజ్ఞాదేవి గుర్రంగా మారినప్పుడు సూర్యుడు కూడా గుర్రంగా మారి తనతో పాటు జీవిస్తూ ఉంటాడు. అలా వీళ్ళిద్దరికీ గుర్రం రూపంలో కవల పిల్లలు పుడతారు. వాళ్లే అశ్విని దేవతలు. అలా సూర్యుడికి ఎనిమిది మంది సంతానం. అందులో ఈ మన్వంతరానికి చెందిన మనువు వైవస్వత మను లేదా శ్రాద్ధదేవుడి గురించి చెప్పుకుందాం. శ్రాద్ధదేవుడి భార్య పేరు శ్రద్ధాదేవి. వీళ్ళిద్దరికీ చాలా కాలం సంతానం లేకపోవడంతో వశిష్ఠుణ్ణి పిలిపించి పుత్ర సంతానం కోసం యాగానికి సిద్ధం చేయమని చెబుతాడు. అలా వశిష్ఠుడు యాగానికి సిద్ధం చేస్తాడు. యాగం జరిగే రోజున శ్రద్ధాదేవి హోతృ వద్దకు వెళ్ళి తనకు ఆడపిల్ల కావాలని చెబుతుంది. హోత్రులు అలాగే మంత్రాలు చెబుతారు. ఆ విధంగా కొన్నాళ్లకు వైవస్వత మనుకు శ్రద్ధాదేవికి ఒక ఆడపిల్ల పుడుతుంది. ఇది చూసి వైవస్వత మను వశిష్ఠుడి వద్దకు వెళ్ళి, నేను నా వంశాభివృద్ధి కోసం పుత్రుడు కావాలని మీతో కోరుకున్నాను. మీలాంటి గొప్పవాళ్లు సంకల్పించి యాగం చేసినా కూడా యాగం ఎందుకు ఫలించలేదు అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుడు తన జ్ఞానబలంతో జరిగిందంతా తెలుసుకుంటాడు. ఇది శ్రద్ధాదేవి కోరిక వల్ల జరిగిందని, అయితే విచారించవద్దని తన బిడ్డను కొడుకుగా మారుస్తానని చెబుతాడు. వైవస్వత మను శ్రద్ధాదేవి తమకు పుట్టిన ఆడపిల్లకు ఇళ అని నామకరణం చేస్తారు. అటుపై శ్రాద్ధదేవుడు కోరుకున్నట్టు వశిష్ఠుడు దేవుడి గురించి తపస్సు చేస్తాడు. భగవద్భక్తుడైన వశిష్ఠుడికి దేవుడిపై అంతటి నమ్మకం. ఆ నమ్మకంతోనే శ్రాద్ధదేవుడికి మాట ఇస్తాడు. వశిష్ఠుడు ప్రార్థించగా దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలని కోరుకోగా వశిష్ఠుడు వైవస్వతమను బిడ్డను మగపిల్లవాడిగా మార్చమంటాడు. అలాగే అని దేవుడు ఆశీర్వదించి అదృశ్యమవుతాడు. వైవస్వతమను కూతురు ఇళ మగపిల్లవాడిగా మారుతుంది. ఆ మగపిల్లవాడికి సుద్యుమ్న అని పేరు పెట్టుకుంటారు ఆ దంపతులు. సుద్యుమ్న పెరిగి పెద్దవాడై పదహారు ఏళ్లు వయసు వచ్చేటప్పటికీ తన స్నేహితులైన మంత్రి కుమారులతో కలిసి గుర్రాలు ఎక్కి విహారానికి వెళతారు. అలా వీళ్ళు మేరు పర్వతం కింద భాగంలోని ఇళావృత ఖండానికి చేరుకుని అక్కడ సుకుమార వనంలోకి ప్రవేశిస్తారు. ఆ వనంలో అడుగు పెట్టగానే సుద్యుమ్నుడితో పాటు మంత్రికుమారులందరూ కూడా ఆడవాళ్లులాగా మారిపోతారు. తమతో తెచ్చుకున్న గుర్రాలు కూడా ఆడగుర్రాల్లాగా మారిపోతుంది. అలా ఎందుకు జరిగిందంటే, ఒకసారి ఇళావృత ఖండంలో పార్వతీ పరమేశ్వరుడు ఏకాంతంలో ఉండగా కొంతమంది ఋషులు అక్కడికి వస్తారు. పార్వతి సిగ్గుపడి ఇక మీదట ఈ ప్రదేశానికి ఎవరు పురుషులు రాకుండా ఉండేటట్టు చూడమని చెబుతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఈ ప్రదేశంలో తాను తప్ప మిగిలిన ఏ పురుషుడు ప్రవేశించినా వాళ్ళు ఆడవాళ్లుగా మారిపోతారని శపిస్తాడు. అలా సుద్యుమ్నుడు మళ్ళీ ఇళగా మారిపోయాడు. ఆడవాళ్లుగా మారిన వీళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి సిగ్గుపడి అక్కడే తిరుగుతూ ఉంటారు. అలా సూర్యుడి కొడుకైన బుధుడు ఇళను చూస్తాడు. తనను పెళ్లి చేసుకోమని అడుగుతాడు. దానికి ఇళ ఒప్పుకుంటుంది. అలా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని కొన్నాళ్లకు ఒక పుత్రుడు జన్మిస్తాడు. అతడి పేరే పురూరవుడు. చంద్రవంశంలో పుట్టిన పురూరవుడి కథ కూడా చాలా గొప్పగా ఉంటుంది. తన కొడుకు సుద్యుమ్నుడు ఆడపిల్లగా మారిపోయాడని తెలుసుకున్న వైవస్వత మను వశిష్ఠుణ్ణి పిలిచి విషయం చెప్పి మళ్లీ మగవాడుగా మార్చమని వేడుకుంటాడు. ఈసారి కూడా వశిష్ఠుడు ఒప్పుకుంటాడు. వశిష్ఠుడు శివుణ్ణి ప్రార్థిస్తాడు. శివుడు ప్రత్యక్షమై తాను పార్వతికి మాట ఇచ్చినందువల్ల పూర్తిగా మగపిల్లవాడిగా మార్చలేనని చెబుతాడు. అయితే నీ మాటను కూడా కాదనలేను. నువ్వు ఒప్పుకుంటే ఒక నెల మగపిల్లవాడిగా ఒక నెల ఆడపిల్లగా ఉండేటట్టు చేయగలను అని చెబుతాడు. వశిష్ఠుడు దానికి అంగీకరిస్తాడు. అటుపై సుద్యుమ్నుడు ఒక నెల ఆడపిల్లగా ఒక నెల మగవాడిగా మారుతూ ఉంటాడు. మగపిల్లవాడిగా ఉన్నప్పుడు తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. మరుసటి నెల ఆడపిల్ల కాగానే ఎవరికీ కనిపించకుండా తన అంతఃపురంలోనే ఉంటాడు. అయితే ప్రజలలో అనుమానం, అసంతృప్తి కలుగుతాయి. తమ రాజు కొన్ని రోజులు కనిపిస్తాడని, మరికొన్ని రోజులు కనిపించడం లేదని అనుకుంటూ ఉంటారు. ఇలా కొన్నాళ్లు గడిచాక సుద్యుమ్నుడికే తన జీవితంపై విరక్తి కలిగి తన రాజ్యాన్ని పురూరవుడికి ఇచ్చి తాను తపస్సు చేసుకోవడానికి అడవికి వెళ్ళిపోతాడు. ఆ తరువాత కొన్నేళ్లకు వైవస్వత మను శ్రద్ధాదేవిలకు ఇక్ష్వాకు మొదలైన పది మంది కొడుకులు పుడతారు. అలా సూర్యవంశం అభివృద్ధి చెందుతుంది. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.